Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. యోవేలు 2వ అధ్యాయం 26 వచనం. నా జనులు ఇకెన్నటికి సిగ్గునొందరు. ఆయన ప్రజలను, ఆయన బిడ్డలను ఆయన కాచి కాపాడే దేవుడై ఉన్నాడు. నోటి మాటల చేత కూడా నొప్పి కలగకుండా ఆయన సంరక్షించే దేవుడై ఉన్నాడు. యోబును ఆ విధంగా మరి కాపాడిన దేవుడు, అదే దేవుడు మిమ్మల్ని మీ అవమానం నుండి, మీ నిందల నుండి ఆయన కాచి కాపాడుతాడు. మరి అవమానానికి ప్రతిగా ఆయన పూదండ నీకు దయచేయబోతున్నాడు. నీవు పొందిన అవమానములన్నిటినీ కొట్టివేసి నూతనమైన కీర్తిని, ఖ్యాతిని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. మరి మిమ్ములను ఆయన హెచ్చించబోతున్నాడు. ఆయన జనులను ఆయన ప్రేమించే దేవుడు, తప్పించే దేవుడు. ఇజ్రాయెల్ ప్రజలు బానిసత్వం నుండి, వారి అవమానం నుండి, నిందల నుండి ఆయన విడిపించి ఉన్నాడు. అదే ప్రజలైన మిమ్ములని దేవుడు విడిపించి ఆయన సంరక్షణలో నడిపించునుగాక. ఆయన మీ ఎడల గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా, నీ బిడ్డల ఎడల నీ కృపచూపు దేవుడవు తండ్రి ప్రభా. నీ జనులను ఎక్కడ కూడా సిగ్గుపరచకుండా అయా నువ్వు నిలబెట్టే దేవుడవు తండ్రి, హెచ్చించే దేవుడవు. నీ బిడ్డలని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.